నేను హలో అంటాను, మీరు హల్లెలూయా అనండి. నేను హల్లెలూయా అంటాను, మీరు హలో అనాలా. Hello, hallelujah, hello, hallelujah, hello, hallelujah. దేవునికి చప్పట్లు కొడదాం బిగ్గరగా. చాలా సంతోషం ఇంతమంది పిల్లలు ఆ దేవుని సన్నిధికి రావడం, మరి దేవుని సన్నిధిలో చక్కని పాటలు, చక్కని కథలు నేర్చుకొని మీరు చక్కగా ఎదగడం అనేది చాలా దీవెనకరంగా ఉంటుంది. అందరు ఇక్కడే ఉన్నారా పిల్లలు? అందరు ఇక్కడే ఉన్నారా? ఇక్కడే ఉన్నామని ఓఎస్ అనండి. అంటే అర్థం ఏంటి? Are you ready? Are you ready? కాబట్టి చెప్పిన మాటల మీద అందరూ మనసు పెట్టాలి. అందరూ జాగ్రత్త వినండి. ఒక టీచరు ఒక స్టూడెంట్ని, వింటున్నారా? నా వైపు చూడాలి. ఒక టీచరు ఒక స్టూడెంట్ని ఈ విషయాన్ని ఇంగ్లీష్లో చెప్పమన్నారట. అందరూ వినాలి. ఏ విషయం అంటే చూడండి, పిల్లి వచ్చింది, పాలు త్రాగింది, గోడ దూకి పోయింది అనే విష తెలుగు విషయాన్ని ఇంగ్లీష్లో చెప్పమన్నారట స్టూడెంట్ని. ఆ స్టూడెంట్ అన్నాడట, సార్ చాలా ఈజీ అండి అని చెప్పి అన్నాడట. పిల్లు కమింగు, పాలు డ్రింకింగు, గోడ దూకు గోయింగు అన్నాడట. అంటే సగం తెలుగు సగం ఇంగ్లీషు. కాబట్టి మీరు అలాగ ఉండకూడదు. కంప్లీట్గా ఇంగ్లీష్ మాట్లాడితే ఇంగ్లీషే మాట్లాడాలి, తెలుగు మాట్లాడితే తెలుగు మాట్లాడాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. హల్లెలూయా అంటే దేవుని స్తుతించడం. చెప్పండి, హల్లెలూయా అంటే దేవుణ్ణి స్తుతించడం. కాబట్టి ఈరోజు అంశం ఏం చెప్పారు అన్నాలు? ఎన్నుకోబడిన వారు. చెప్పండి, అందరూ చెప్పాలి, ఎన్నుకోబడిన వారు. దేవుడు బైబిల్లో ఎవరిని ఎన్నుకున్నాడంటే, అందరూ అమ్మ వినాలి, పిల్లలు సైలెంట్గా ఉండాలి. మీరు అల్లరి చేశారనుకో మీకు మధ్యాహ్నం భోజనం కట్ చేస్తారు అన్నలు. అన్నవారు ఏం చేస్తారంటే, ఎవరైతే ఇదిగో నిలబడి చూస్తున్నారా అన్నలు, అక్క టీచర్లు అందరూ కూడా ఎవరు ఎక్కువ అల్లరి చేస్తారో, ఎవరు ఎక్కువ గొడవ చేస్తారో వాళ్ళ గిఫ్ట్లు ఉండవు రేపు లాస్ట్ రోజున. ఎవరైతే మౌనంగా ఉండి చెప్పే మాటలు, కథలు, పాటలు చక్కగా విని నేర్చుకుంటారో అలాంటి వారికి రేపు గిఫ్ట్లు కూడా ఉంటాయి. మీకు గిఫ్ట్లు కావాలా వద్దా? కావాలంటే ఏం చేయాలి?
మౌనంగా ఉండి దేవుని మాటలు వినాలి. కాబట్టి మన అంశం ఏమిటి?
Chosen.
ఇక మగపిల్లలు చెప్పట్లేదు,
Chosen.
ఆడపిల్ల నయం బాగా చెప్తున్నారు, మగపిల్లలు అసలు చెప్పట్లేదు. చెప్తారా చెప్పరా? చెప్పండి, వినాలి వినాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆడపిల్ల వినాలి, మగపిల్లలు కూడా వినాలి. కాబట్టి అంశం ఏంటి చెప్పాలి చెప్పాలి. మీరు వెంటనే మర్చిపోతున్నారు. మీరందరూ చాక్లెట్ల మీద, ఏమంటే బోసుల మీద, బిస్కెట్ల మీద మీ మనసు ఉన్నట్టుంది. కాబట్టి మా మనసు వాక్యం మీద ఉంది అన్న వాళ్ళు చేయెత్తండి. చెయ్యి మాత్రం బాగా ఎత్తారు కానీ చెప్పడం మాత్రం చెప్పట్లేదు. సరే, నేను చెప్పిన మాటలు వినండి జాగ్రత్తగా. కాబట్టి మన అంశం ఏమి నేర్చుకున్నాం? ఎన్నుకోబడినవారు. చూడండి, బైబిల్లో ఆ దేవుడు మోషేను ఎలా ఎన్నుకున్నాడో మీరు వినాలి. మోషే చిన్నప్పుడు ఏం జరిగిందంటే, ఆ మోషే పుట్టినప్పుడు ఐగుప్తు దేశంలో ఫరో రాజు అనేవాడు ఏం చేశాడంటే, ఇశ్రాయేల్లో ఉన్న మగపిల్లలందరినీ కూడా చంపేయమన్నాడు. ఏమన్నాడు? ఇశ్రాయేల్లో ఉన్న మగపిల్లలందరినీ కూడా చంపేయమన్నాడు. ఎందుకంటే ఇశ్రాయేలు వంశం అనేది అది దేవుని ప్రజలు, వారు దేవుని జనాంగం. కాబట్టి వాళ్ళు పెరిగిపోతున్నారు కాబట్టి, వారు అభివృద్ధి చెందుతున్నారు కాబట్టి, వారు విస్తరిస్తున్నారు కాబట్టి ఆ ప్రజలను ఏ విధంగానే సరే నాశనం చేయాలి అనుకొని ఆ ఐగుప్తు దేశాన్ని పాలిస్తున్న రాజైన ఫరో, ఆ రాజు పేరు ఏం పేరు చెప్పాలి చెప్పాలి, ఎవరు అందరూ చెప్పాలి. ఫరో ఏం చేశాడంటే ఇశ్రాయేల్లో ఉండే మగపిల్లలందరినీ కూడా చంపేయమన్నాడు. ఏమన్నాడు? ఎవరిని ఎవరిని చంపమన్నాడు? మగపిల్లలందరినీ చంపమన్నాడు. అలాంటి పరిస్థితుల్లో మోషే పుట్టాడు. ఎవరు పుట్టారు? మోషే తల్లి పేరు యొకేబేదు. చెప్పండి. మోషే తండ్రి పేరు అమ్రాము. అంబలు కాదు, ఎవరు అంబలు అంటున్నారు? అంబలు కాదమ్మా, అంబలు కాదు పిల్లలారా. చెప్పాలి, ఏం పేరు? అమ్రాము. తల్లి పేరు యొకేబేదు. కాబట్టి వారికి మంచి బిడ్డ పుట్టాడు. ఎవరంటే మోషే. చెప్పండి. కాబట్టి మోషే దేవుని చేత ఎన్నుకోబడ్డాడు. చెప్పండి, దేవుని చేత ఎన్నుకోబడ్డాడు. ఎవరు? మోషేను దేవుడు ఎన్నుకున్నాడు. కాబట్టి మోషే పుట్టినప్పుడు ఎన్ని ప్రమాదాలు వచ్చినా, మోషే పుట్టినప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా, మోషే పుట్టినప్పుడు ఎన్ని గండాలు వచ్చినా దేవుడు అవన్నిటినీ కూడా తప్పించాడు. ఏం చేశాడు? ఏ ప్రమాదం రాకుండా మోషేను దేవుడు ఏం చేశాడు? కాపాడాడు. చెప్పండి, ఎందుకు కాపాడాడు?
మోషేను దేవుడు ఏం చేశాడు? చెప్పాలి చెప్పాలి. నా ఒక పూటకే నా ప్రాణం తలకు వస్తుంది. అలాంటి మీ టీచర్ మీ టీచర్లు ప్రతి ఆదివారం చెప్తున్నారంటే ఎంత బాధపడుతున్నారో మీతో. పెద్దోళ్ళకి చెప్పగలను కానీ పిల్లలకి చెప్పడం మహా కష్టం. కాబట్టి నేటి పౌరులే, నేటి బాలలే, చెప్పాలి చెప్పాలి. నేటి బాలలే రేపటి పౌరులు. మీరు పౌరులు కావాలంటే, మీరు మంచి విద్యావేత్తలు కావాలంటే, మీకు మంచి దేవుడు జ్ఞానం ఇవ్వాలంటే మీ అందరు కూడా దేవుడు మిమ్మల్ని ఏం చేయాలి? ఎన్నుకోవాలి. చెప్పాలి చెప్పాలి, ఏం చేయాలి? ఎన్నుకోవాలంటే మీరు మోషేలాగా ఉండాలి. చెప్పాలి, ఎవరిలాగా ఉండాలి? కాబట్టి ఆ విధంగా దేవుడు మోషేని ఎన్నుకున్నాడు. కాబట్టి అతనికి వచ్చిన ప్రమాదాలన్నీ తప్పించి, అతనికి వచ్చిన కష్టాలన్నీ తప్పించి, అతనికి వచ్చిన ఇబ్బందులన్నీ తప్పించి దేవుడు ఏం చేశాడంటే మోషేను ఐగుప్తు దేశంలో ఏమండి సకల విద్యా ప్రావీణ్యుడిగా మంచి ఉన్నతమైన చదువులు చదవడానికి, మంచి విద్యలో రాణించడానికి మోషేను దేవుడు ఏం చేశాడంటే ఎన్నుకున్నాడు. చెప్పండి, చెప్పాలి చెప్పాలి, ఏం చేశాడు? ఎన్నుకున్నాడు. దేవుడు ఎన్నుకున్నాడు కాబట్టి మోషే ఒక మంచి ఉన్నతమైన విద్యను చదివాడు, ఒక మంచి ఉన్నతమైన చదువులు చదివాడు. ఎవరు? ఉన్నతమైన చదువులు చదవడానికి కారణం ఏంటి? దేవుడు మోషేను ఎన్నుకున్నాడు కాబట్టి. అలాగే మీరు కూడా చాలామంది మేము బాగా చదువుకోవాలి, మేము డాక్టర్లు అవ్వాలి, మేము కలెక్టర్లు అవ్వాలి, మేము ఇంజనీర్లు అవ్వాలి, మేము గొప్ప గొప్పవారు అవ్వాలి అని మీరు చాలామంది చెప్తారు. అయితే మీరు ఆ గొప్పవారు అవ్వాలంటే దేవుడు మిమ్మల్ని ఏం చేయాలి? అది అసలు మగపిల్లలు చెప్పట్లేదు, ఆడపిల్లలు అంత చక్కగా చెప్తున్నారు. మీకే చాక్లెట్లు, మీకే గిఫ్ట్లు, మగపిల్లలు ఎవరికి గిఫ్ట్లు లేవు, ఎందుకంటే వాళ్ళు సరిగ్గా చెప్పట్లేదు. చెప్పండి. కాబట్టి మోషే బాగా చదువుకోవడానికి, ఉన్నతమైన విద్యను అభ్యసించడానికి మోషే ఆ విధంగా ఉండడానికి కారణం ఏంటంటే దేవుడు మోషేను చెప్పాలి చెప్పాలి ఎన్నుకున్నాడు. తర్వాత చదువులు అయిపోయిన తర్వాత దేవుడు ఏం చేశాడంటే ఇశ్రాయేలు ప్రజలు అని చెప్పిన వారికి ఇరవై లక్షల మందికి మంచి నాయకుడయ్యాడు. ఇంగ్లీష్లో లీడర్, తెలుగులో నాయకుడు. కాబట్టి అంత మంచి లీడర్ అవ్వడానికి, అంత మంచి నాయకుడు అవ్వడానికి దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడు? కూషే కాదు, కూషే అంటారు ఎవరో.
అయ్యో స్వామి, మీతో చాలా తలనొప్పి. చెప్పాలి చెప్పాలి. ఆ, ఎవరు? మోషే. ఏమయ్యాడు మోషే? ఆ, మంచి లీడర్ అయ్యాడు. చెప్పండి. ఇరవై లక్షల మందికి ఏమయ్యాడైనా? మంచి లీడర్ అయ్యాడు, మంచి నాయకుడు అయ్యాడు. అలా అవడానికి కారణం ఏంటి? ఆ, దేవుడు మోషేను ఎన్నుకున్నాడు కాబట్టి. అదే రీతిగా మిమ్మల్ని కూడా దేవుడు ఎన్నుకుంటే మీకు కూడా దేవుడు మంచి భవిష్యత్తు ఇస్తాడు. మీలో చాలామందికి గొప్పవారు అవ్వాలని, మీలో చాలామందికి గొప్ప గొప్ప స్థితిలో ఉండాలని చాలామందికి ఆశ ఉంటుంది. మీ ఆశను దేవుడు తీర్చాలంటే మిమ్మల్ని దేవుడు ఏం చేయాలి? చెప్పాలి చెప్పాలి. ఆ, మగపిల్లలు చెప్పట్లేదు. ఏం కావాలి? ఆ, ఎన్నుకోవాలంటే ప్రతి ఆదివారం సండే స్కూల్కి రావాలి. మీ టీచర్లు చెప్పే పాఠాలు జాగ్రత్తగా వినాలి. ఆ? అదిగో టైం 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 అప్ప నాకు టైం అయిపోయిందా? Okay okay. కాబట్టి అలా చేస్తే దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. హల్లెలూయా. కాబట్టి మనమందరం కూడా ఎవరి ఎన్నికలోకి రావాలి? చెప్పాలి చెప్పాలి. దేవుడు ఎన్నికలోకి రావాలి. దేవుడు మనల్ని ఎన్నుకుంటే దేవుడు మనల్ని గొప్పవారిని చేస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆ, చిన్న ప్రార్థన, కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసి ముగించేద్దాం. తండ్రి, నీ పాదాల స్తోత్రాలు. ఇదిగోనైనా విబిఎస్లో ఆడపిల్లలు మగపిల్లలు చాలామంది ఉన్నారు. అయ్యా తండ్రి, ఎన్నుకోబడిన విషయంలో కొన్ని మాటలు చెప్పడానికి మీరు కృప చూపించిన విధానం బట్టి తండ్రి నీ స్తోత్రాలు. వినిన ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి. చక్కగా ఆత్మీయంగా ఎదగడానికి ప్రతి వారు కూడా యేసు దేవుడు అని నమ్ముకోవడానికి కృప చూపించమని, మీరొక్కరే మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి.